అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి బంగారుపాళ్యం పర్యటన గురించి రైతులు ఏ విధంగా మాట్లాడుకుంటున్నారంటే, ఒక స్టేషన్కి ఒక కుర్రోడు వచ్చాడండి. అతను ఎక్కాల్సిన ట్రైన్ 2 గంటల ముందే వెళ్ళిపోయింది. ఇంకా ఆ ట్రైన్ కోసం ఆ కుర్రోడు అక్కడే వెయిట్ చేస్తున్నాడు. సేమ్ యాజ్ it ఈస్గా జగన్మోహన్ రెడ్డి గారి బంగారుపాళ్యం మామిడి రైతులు పరామర్శ అదే విధంగా ఉంది. యాక్చువల్గా మ్యాంగో సీజన్ ఏప్రిల్లో స్టార్ట్ అయింది, జూలైకి ఎండ్ అయిపోతుంది, ఆల్మోస్ట్ ఆల్ ఎండ్ అయిపోతుంది. ఎండ్ అయిపోయే స్టేజ్లో జగన్మోహన్ రెడ్డి గారు మామిడికాయ రైతుల దగ్గరికి వెళ్ళి గిట్టుబాటు ధర గురించి ఫైట్ చేసి వచ్చారు. ఇప్పుడు ఆ కుర్రోడు ఎవడైతే ఉన్నాడో కరెక్ట్ టయానికి స్టేషన్కి వచ్చి ఉంటే కనుక ట్రైన్ అందుతుంది, అతను ఎక్కడికైతే వెళ్ళాలో ఆ గమ్యానికి చేరుకుంటాడు. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏప్రిల్లో సీజన్ స్టార్ట్ అవుతే వాళ్ళకి గిట్టుబాటు ధర అందనప్పుడు ఒక వారమో 2 వారాలు చూసిన తర్వాత గిట్టుబాటు ధర అందుతులేదు. సో అందుకని చెప్పి ఈయన ఫైట్ చేయడానికి వెళ్ళాడు అనుకో ప్రభుత్వం మీద ఒక అర్థం ఉంటుంది. ఇప్పుడు సీజన్ ఎండ్ అయిపోయిన తర్వాత జనాన్నంతా పోగేసుకుండి ఒక 500 మందికి పర్మిషన్ ఇస్తే మార్కెట్ యార్డ్లోకి 40,000 మంది తీసుకెళ్ళి ఏం చేస్తారు? మీరు ఏమన్నా నిరాహార దీక్ష చేస్తున్నారా? పోనీ అక్కడ ప్రభుత్వం దిగొచ్చేదాకా 4 ముక్కలు మాట్లాడి వెళ్ళిపోతారు అంతే కదా. ఒక 40 మంది వెళ్తే సరిపోదా? అంతే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికన్నా వస్తే కనుక అక్కడ చేసే స్టంటులు ఉంటాయి, అన్ని ఇన్ని స్టంటులు కాదు. ఒక రోడ్డు మీద 5 ట్రాక్టర్ల మామిడికాయలు దిమ్మరించేశారు. ఎందుకు? రైతులకు గిట్టుబాటు ధర రావట్లేదు కాబట్టి వాళ్ళు రోడ్డు మీద పోయేసి నిరసన వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినప్పుడే రైతులకి గిట్టుబాటు ధర రావట్లేదు అని చెప్పి అర్థమయ్యి ఆ మామిడికాయలన్నీ తీసుకొచ్చి రోడ్డు మీద పారిపోయేశారు. నిజంగా ఒక విషయం చెప్పనా, రైతు అనేవాడు ఎవడో కూడా తాను పండించిన పంట ఒకవేళ గిట్టుబాటు ధర రాకపోయినా ఎంత వస్తే అంతకే అమ్మేసుకుంటాడు తప్ప రోడ్డు పాలైతే చేయడు అసలు. అవసరం వస్తే నష్టం వచ్చినప్పుడు ఏ పురుగుల మందన్నా తాగి చచ్చిపోతాడు కానీ తాను పండించిన పంటనైతే నేల పాలైతే చేయడు. ఎంత గిట్టుబాటు ధర వస్తే అంత గిట్టుబాటుకి అమ్మేసుకుంటాడు. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి రైతుకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు. ఏ రోజు కూడా రైతు ఆ విధంగా పండించిన పంటని నేలపాలవుతే చేయడు. తన ఇంట్లో పిల్లలు ఎలాగో ఆ పండించిన పంటను కూడా అలాగే చూసుకుంటాడు రైతు. అటువంటి రైతులంట గిట్టుబాటు ధర రావట్లేదని చెప్పి 5 ట్రాక్టర్లలో లోడు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నారని చెప్పి ఆయనకి అర్థమయ్యేటట్టు చెప్పాలని చెప్పి రోడ్డు మీద పోయేశారు. ఆయన ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తాడు, వీళ్ళు ఈ విధంగా బాధపడుతూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు? యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాని విషయం ఏంటంటే 2024 ఎలక్షన్ ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ స్టంటులు వేస్తారో అన్ని స్టంటుల గురించి ప్రజలకు అర్థమైపోయింది. కొత్తగా స్టంటులు క్రియేట్ చేయకపోతే కనుక ప్రజల్లోకి వెళ్ళలేరు. ఇలా రోడ్డు మీదకి ట్రాక్టర్లు తీసుకొచ్చి ఆ మామిడికాయలన్నీ రోడ్డు మీద పంపేయడం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పర్యటనకి వెళ్ళి నిరసన వ్యక్తం చేసి రైతులకి న్యాయం చేశారు అని చెప్పి అనుకుంటారా?
ఇక్కడ రైతులు అనుకోవట్లేదు, రైతే క్వశ్చన్ చేశాడు, సీజన్ అయిపోయిన తర్వాత నువ్వు వచ్చి ఏం చేస్తావమ్మా అని. అంతమందిని మంద వేసుకుని వెళ్ళి ఏం చేసేది ఉందో జగన్మోహన్ రెడ్డి గారు నాకు అర్థం కావట్లేదు. అంతమంది మంద మందలుగా వెళ్తే కనుక అక్కడ ఏదో ఒక లాండ్ ఆర్డర్ సమస్య తలెత్తుతుంది అని చెప్పి పోలీసులు ఈయన బయటకు వచ్చినప్పుడల్లా నెత్తి నోరు బాదుకుని మరీ చెప్తున్నారు. అయినా కానీ ఎండ అసలు సమస్య లేదు, ఎండ. మళ్ళీ పోలీసులు వాళ్ళని ఏమన్నా కంట్రోల్ చేయడానికి చూస్తే వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేయారని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం పోరాటం చేయటానికి వచ్చే వ్యక్తి అయితే ఏం చేద్దాడో తెలుసా? సీజన్ ఉన్నప్పుడు ఆ మార్కెట్ యార్డు దగ్గరికి వెళ్ళి ఒక 2 రోజులు 3 రోజులు అక్కడే కూర్చుండి, అక్కడే నిద్రయ్యి, అక్కడే తిని రైతుల కష్టాలన్నీ చూసి ప్రభుత్వం మీద గట్టిగా ఫైట్ చేస్తాడు. ఫైట్ చేయడం అంటే అది ప్రభుత్వం దిగొచ్చేటట్టు చేస్తాడు, మద్దతు ధర ఇప్పిస్తాడు. అంతేగాని సీజన్ అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఎంతో కొంత ఆదుకున్న తర్వాత ఒక 80% వరకు సరుకును కొనేసిన తర్వాత అక్కడికి వెళ్ళి నేను నిరసన వ్యక్తం చేశాను రైతుల కోసం అని చెప్పుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి చేష్టలు చూసి రైతులు నవ్వుతున్నారు, ప్రజలు నవ్వుతున్నారు.